నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ప్రముఖ సినీ నేపథ్య గాయని ఎస్పీ శైలజ, సినీ నటుడు శుభలేఖ సుధాకర్లకు శ్రీ గురునారాయణ కళాపీఠం జీవిత సాఫల్య పురస్కారం అందజేయనున్నామని కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రముఖ గాయకులు జిఏ నారాయణ తెలిపారు. విజయనగరం పట్టణంలోని ఆనంద గజపతి కళాక్షేత్రంలో కళాపీఠం నాలుగవ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా వారికి పురస్కారం అందజేయనున్నామని వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వార్షికోత్సవ వివరాలను ఆయన తెలిపారు. కళాపీఠం వార్షికోత్సవాల్లో భాగంగా ఇప్పటి వరకు లలితా సంగీత దర్శకులు బండారు చిట్టిబాబు, సినీ సంగీత దర్శకులు మాధవపెద్ది సురేష్, మధుర గాయని పి సుశీల, సంగీత దర్శకులు మణిశర్మలకు పురస్కారాలను అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ ఏడాది ఎస్పీ శైలజ, శుభలేఖ సుధాకర్లతో పాటు తబలా విద్వాన్ బగ్గం ధనుంజయ్ను కళాపీఠం ఆధ్వర్యంలో సత్కరించనున్నామని బిఏ నారాయణ తెలిపారు.
చారిటబుల్ ట్రస్ట్గా మనకి అవతరించి ఇప్పుడు రేపు మనం జరుపుకోబోతున్నది నాలుగవ వార్షికోత్సవం. గత నాలుగు సంవత్సరాలుగా మొదలుపెట్టినటువంటి మా గురువుగారు అయినటువంటి బండారు చిట్టిబాబు గారితో మనం సన్మానం, వారికి పురస్కారాన్ని మొదలుపెట్టి, ఆ తర్వాత మాధవపెద్ది సురేష్ గారు, గత సంవత్సరం శ్రీమతి సుశీలమ్మ గారు, మణిశర్మ గారులతో కూడా మనందరం కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం ఎవరా అని మనం ఆలోచించగానే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి కుటుంబంలోంచి ఒకరు ఎవరో ఒకరు రావాలనేటువంటి సదుద్దేశంతో నేను ఆహ్వానించిన వెంటనే శ్రీమతి ఎస్పీ శైలజ గారు చాలా సంతోషంతో అంగీకరించారు. మన విజయనగరం అనగానే ఆమె మరి వారి యొక్క భర్త గారు అయినటువంటి ప్రముఖ నటులు శ్రీ సుధాకర్ గారు, వారిద్దరు దంపతులకు కూడా మనం జీవిత సాఫల్య పురస్కారాన్ని మన కళాపీఠం ద్వారా అందించాలన్నటువంటి రేపు మనం తలపెట్టినటువంటి కార్యక్రమం. గత సంవత్సరం మనం జరిపించినటువంటి మన విజయనగరం మీద ఉన్నటువంటి అమితమైనటువంటి మమకారం, ప్రేమ, మనందరం మీరు మనందరం బాగా చేసామని ఆ కార్యక్రమంతో ఆవిడ చాలా సంతోషించి ఇవాళ తొంభై ఏళ్ల వయసులో శ్రీమతి సుశీలమ్మ గారు వారంతటి వారుగా నేను నేను నీ పుట్టినరోజు మన ఈ ఫంక్షన్ జరుగుతుంది, నేను వస్తున్నానని ఆమె చెప్పడం ఇది ఒక చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఒక సంగీత సరస్వతి మనకి విజయనగరానికి రావడం, మనల్ని ఆశీర్వదించడం కోసం వస్తున్నారు. అందుకే రావాలని కూడా నేను చెప్పాను. ఆ మన విజయనగరం ప్రముఖులు, పుర ప్రముఖులు, పురజనులు అందరూ కూడా కలిసి ఆ అమ్మని వైభవంగా ఆ ఫంక్షన్ జరిపించడానికి మీ అందరూ సహకారం అందిస్తారని మరి మరి నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ.